ఈ సెల్ వచ్చేసి హవాయి, ఇది మూడు వందల అరవై తొమ్మిది దినార్లు. ఇది అంటే మూడు వందల డెబ్బై దినార్లు దాదాపుగా, ఒక వంద పిల్స్ తక్కువ. అదే మన ఇండియా డబ్బులు వచ్చేసి అయితే తొంభై తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు అవుతుంది. లక్ష రూపాయలకు రెండు వందల యాభై రూపాయలు తక్కువ అయితే అంత అవుతుంది. ఈ సెల్ పేరు వచ్చేసి హవాయి సిక్స్టీన్ ప్రో ఒకటి, హవాయి సిక్స్టీన్ ఒకటి. కువైట్లోనే పెద్ద కంపెనీ ఇది అల్గానం ఎక్సిటీ అనేది. ఇంకా కూడా ఉన్నాయి, తక్కువలో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. పూర్తి వీడియో అయితే చూడండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు ఛానల్ని అయితే. ఇది వచ్చేసి హవాయి టెన్ ప్రో, ఇది తొంభై తొమ్మిది దినార్లు, అంటే వంద దినార్లు, వంద పిల్స్ తక్కువ. ఇంకా ఇది వచ్చేసి హవాయి లెవెన్, ఇది హవాయి లెవెన్ అయితే వంద దినార్లు. ఇది టచ్ అయితే మామూలుగా ఉండదు, టచ్ అయితే భలే పనిచేస్తుంది, స్మూత్గా కూడా ఉంటుంది. సిక్స్టీ సిక్స్ వాట్స్ అయితే ఛార్జ్ చేస్తారు వీటికి. సెల్ ఫోన్లు అయితే చాలా రకాలు అయితే ఉన్నాయి. ఎంత జీబీ కావాలా, తక్కువ జీబీ అయితే తక్కువ డబ్బులు అయితే పడుతుంది, ఎక్కువ జీబీ అయితే ఎక్కువ డబ్బులు అయితే పడుతుంది. ఇది చూడండి, నోవా ఫైవ్ నైంటీ ఫిఫ్ యాభై ఒక్క దినారు. ఇవైతే పదిహేడు దినాలు పడతాయి ఇవి. ఇంకపోతే నోకియా అయితే ఏడు దినార్లకు కూడా అయితే ఉంది. చూడండి ఎలా ఉంది నోకియా ఇది. ఇప్పుడైతే ఆన్ చేసి చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి ఏడు దినార్లు. ఇది నోకియా వన్ జీబీ అయితే ఉంటుంది మెమొరీ అయితే. ఇది వచ్చేసి పద్దెనిమిది దినార్లు, ఇది పంతొమ్మిది దినార్లు. ఇంకా పోతే ఇవన్నీ శాంసంగ్, ఇవన్నీ శాంసంగ్ అయితే ముప్పై దినాల దాకా నుంచి అయితే స్టార్టింగ్ ఉంటాయి. ముప్పై నాలుగు దినార్లు, ముప్పై ఐదు దినార్లు, అంటే జీబీని బట్టి అయితే ఉంటుంది. మొత్తం ఇవన్నీ శాంసంగ్. ఇవన్నీ ఇరవై తొమ్మిది దినార్లలో కూడా ఉంది. ఇరవై తొమ్మిది దినార్ల తొమ్మిది వందల పిల్స్ అయితే అది. ఇప్పుడు ఫిబ్రవరి అయితే వీళ్ళు కువైట్ వాళ్ళ పండుగ వచ్చింది కాబట్టి ఆఫర్ అయితే పెట్టినారు అన్నీ. చూడండి కెమెరా అయితే ఎలా ఉందో, ఫ్రంట్ కెమెరా చూడండి. ఇప్పుడు అయితే బ్యాక్ కెమెరా చూడండి ఎలా ఉందో.
సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అయితే. నెక్స్ట్ వీడియోలో అయితే వాచెస్ గురించి, టీవీల గురించి అయితే పెడతాను.